హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పడం కోసం మీ ముందుకు వచ్చాను. నేను చెప్పబోయే ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే రాహుకాలం గురించి, యమగండం గురించి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మామూలుగా మనము దూర ప్రయాణాలు చేయాలనుకున్నప్పుడు మన ఇంట్లో ఉన్న పెద్దలు అంటూ ఉంటారు, ఈ సమయంలో రాహుకాలం, ఈ సమయంలో యమగండం, ఇప్పుడు ప్రయాణం చేయకండి, తరువాత చేయండి అంటూ ఉంటారు. ఎందుకంటే రాహుకాలం యమగండం అనేవి మంచివి కావని వాళ్ళ నమ్మకం అండి. ప్రతిరోజు రాహుకాలం ఏ సమయంలో, యమగండం ఏ సమయంలో అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాహుకాలం యమగండం అనేవి 1 hour 30 minutes, 1 hour 30 minutes ఉంటాయండి. మీరు సులభం, ఇప్పుడు మీ మిత్రులు బంధువులు ఎవరైనా మిమ్మల్ని రాహుకాలం ఏ సమయంలో, యమగండం ఏ సమయంలో, ఏ ఏ రోజు అని అడిగారనుకోండి, మీరు సులభంగా చెప్పచ్చండి. నేను ఒక చిన్న కోడ్ చెప్తాను, ఆ కోడ్ ద్వారా మీరు సులభంగా చెప్పవచ్చండి. ముందుగా మనం రాహుకాలంకి కోడ్ తెలుసుకుందాం. రాహుకాలం అనేది 7:30 నుండి స్టార్ట్ అవుతుందండి. సోమ శని శుక్ర బుధ గురు మంగళాది. అర్థమైంది కదండి అందరికీ? ఈ ఆర్డర్లో మీరు గుర్తుపెట్టుకోండి. 7:30 to 9, 9 to 10:30, 10:30 to 12, 12 to 1:30, 1:30 to 3, 3 to 4:30, 4:30 to 6. ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు మీ మిత్రుడు వచ్చాడు, రాహుకాలం ఆదివారం రాహుకాలం ఏ సమయంలో అని అడిగాడు అనుకోండి. మనం ఈ కోడ్ లెక్క పెట్టుకోవాలండి. సోమ శని శుక్ర బుధ గురు మంగళాది. మనకు కావాల్సిన ఆదివారమే కదండి. 7:30 to 9, 9 to 10:30, 10:30 to 12, 12 to 1:30, 1:30 to 3, 3 to 4:30, 4:30 to 6. ఆదివారం రాహుకాలం 4:30 to 6 అని ఈ కోడ్ ద్వారా మీరు సులభంగా చెప్పవచ్చండి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానండి నేను ఇప్పుడు. ఇప్పుడు మీ మిత్రుడు వచ్చాడు, శుక్రవారం రాహుకాలం ఏ సమయంలో అని అడిగాడు అనుకోండి. సోమ శని శుక్ర, మనకు కావాల్సిన శుక్రవారమే కదండి. 7:30 to 9, 9 to 10:30, 10:30 to 12. మీరు చెప్పచ్చండి శుక్రవారం 10:30 to 12 వరకు రాహుకాలం అని కోడ్ ద్వారా సులభంగా చెప్పచ్చండి. మనకి ఎంతవరకు కావాలో రోజులు అంతవరకే లెక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను యమగండం గురించి చెప్తానండి. రాహుకాలం కోడ్ కన్నా యమగండం కోడ్ చాలా సులభమండి. యమగండం కోడ్ అనేది గురువారం నుంచి రివర్స్లో చెప్పుకొని వస్తే సరిపోతుందండి. గురు, బుధ, మంగళ, సోమ, ఆది, శని, శుక్ర. అర్థమైంది కదండి. రాహుకాలం అనేది 7:30 నుండి మొదలవుతుందండి. యమగండం అనేది 6 నుంచి మొదలవుతుందండి. 6 to 7:30, 7:30 to 9, 9 to 10:30, 10:30 to 12, 12 to 1:30, 1:30 to 3, 3 to 4:30. అర్థమైంది కదండి. ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తానండి. మీ మిత్రుడు వచ్చాడు, సోమవారం ఎప్పుడు రాహుకాలం అని అడిగారు అనుకోండి, సోమవారం ఎప్పుడు యమగండం అని అడిగారు అనుకోండి.
మనం ఈ కోడ్ లెక్క పెట్టుకోవాలండి. గురు, బుధ, మంగళ, సోమ. మనకు కావాల్సిన సోమవారమే కదండి. 6 to 7:30, 7:30 to 9, 9 to 10:30, 10:30 to 12. మీరు చెప్పవచ్చండి ఈ కోడ్ ద్వారా సోమవారం 10:30 to 12 వరకు యమగండం అని మీరు కోడ్ ద్వారా సులభంగా చెప్పవచ్చండి. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను, అందరూ వినండి. ఇంకొక ఎగ్జాంపుల్ ఏమంటే, మీ మిత్రుడు వచ్చాడు, శనివారం ఎప్పుడు యమగండం అని అడిగాడు అనుకోండి. గురు, బుధ, మంగళ, సోమ, ఆది, శని. మనకు కావాల్సిన శనివారమే కదండి. 6 to 7:30, 7:30 to 9, 9 to 10:30, 10:30 to 12, 12 to 1:30, 1:30 to 3. 1 మీరు చెప్పవచ్చండి. శనివారం యమగండం 1:30 to 3 వరకు ఉంటుందని మీరు కోడ్ ద్వారా సులభంగా చెప్పవచ్చండి. మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే నేను ఇంకొన్ని మీకు ఇంట్రెస్ట్ విషయాలు మరొక వీడియోలో చెబుతానండి. ఈ వీడియో కానీ నచ్చుంటే.